నన్ను నాడు ఇప్పుడు ప్రభులోకి వస్తాడే ఇంకా అన్న అని అంటే, రాకపోయినా పర్లేదనియా, ఆడికి అవ్వాల్సినంత ఖర్చు అవ్వాలంట. దేమానందం. రేపొద్దున్న మీ ఇద్దరు కలుస్తారు, ఒకటి అవుతారు, లేదా నువ్వు ఇల్లు మారి ఇంట్లోకి వెళ్తావు, లేదా ఆడ ఇల్లు మార్చి మీ ఇంటికి వస్తారు, సామాన్లు ఇంటికే వస్తాయి. ఇప్పుడు డబల్ డబల్ ఫ్రిడ్జ్లు, డబల్ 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 కాట్లు ఎక్కడ పెడతావు? కానీ దీని ఆనందం ఏంటంటే ఆడి ఖర్చు అయ్యింది, మనసు మారిందా, ఏమైనా మార్పు వచ్చిందా? కానీ చాలా హృదయాలలో ఈ రకమైనటువంటి మానసిక సంఘర్షణల మధ్యలో వ్యక్తిగతమైనటువంటి ప్రాపర్టీ డ్యామేజ్ అనేది, లాస్ అనేది ఇచ్ఛాపూర్వకంగా కోరుకుంటారు. ఎంత చెడ్డదానిని కలిగించటానికి వాళ్ళు ఒప్పుకున్నారో చూసుకోండి. దేవుడు వదిలేశాడో చూడండి. భర్తలు కూడా అత ఇద్దరనే కదా. నేను అతన్ని అడిగాను, నాన్న నువ్వు నాకు తెలియకపోయినా నీ మీ భార్య నాకు తెలియడం వల్ల నీతో మాట్లాడుతున్నాను అంటే, మీరు నాకు ఎందుకు తెలియదండి, తెల్లార్లే మా టీవీలో కనపడతాను. సరే కనపడతాను కదా, చెప్పు ఏంటనంటే, ఏంటి లేదు సార్, నేను బయటకు వచ్చేయటం దానికి ఇష్టం, నన్ను ఇంట్లో ఉండనివ్వదు, నేను ఇంట్లో ఉండడం కంటే వెళ్ళిపోవడం ఇష్టం, నాకు కూడా వెళ్ళిపోవడం ఇష్టం, కానీ పిల్లలు ఉన్నారే, వాళ్ళు రేపు పొద్దున్న పచ్చిచేడు స్కూల్కి కాఫీ బయటికి తిప్పాలంటే ఆవిడ వెళ్ళలేదు, నేనే కదా వెళ్ళాలి, అందుకని నేను ఇది ఇంట్లో ఉంటున్నాను. ఇదేంటి ఈ ఖర్చు అంతా ఏంటనంటే, ఇంకా ఇవన్నీ అనకండి, అవన్నీ మెంటల్గా ప్రిపేర్ అయిపోయామంటాడు. మెంటల్గా ప్రిపేర్ అయిపోయారట. మెంటల్గా ఎలాగా అది వచ్చితే ప్రిపేర్ అవుతారు. ఆత్మ సమాధానము ఐక్యత కదా. ఎఫ్సి నాలుగు ఒకటి ఏం చెప్తుంది? ఆత్మ కలిగించే ఐక్యతను సమాధానం అను బంధం చేత తేండి.
మీరు సమాధానము అను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై.
అసలు దేనిలో ఉండాలి? శ్రద్ధ ఉండాలి. అక్కడ పగలగొట్టుకోవడానికి కాదు శ్రద్ధ, కాపాడుకోవడానికి ఉండాలి శ్రద్ధ. కాపాడుకోవటం రెండు రోజుల తర్వాత కాదు, ఆ క్షణం నుంచి, ఆ సెకండ్ నుంచి. అరే ఆ పరిస్థితులు విడిపోవటానికి, విడిగా ఉండటకు ఆలోచన ఎందుకు కలగాలి? ఎవ్రీ మినిట్ ఆ ప్రొటెక్షన్ ఎందుకు తీసుకోకూడదు? ఆ పరిస్థితుల్లో దేవుడు వాళ్ళు కలిగించేటువంటి సమాధానపు ఆత్మ దగ్గరికి ఎందుకు నేను రాకూడదు? అది కదా నీ హృదయం భారం కలిగి ఉండాలి, దాని ఎందు కదా నీ మనసు ఇష్టం కలిగి ఉండాలి, దాని యందే నీ ప్రేరేపణ ప్రతిసారి ఉండగలగాలి. ఎందుకంటే చెడ్డవాటిని కలిగించేటువంటి ఆ దుస్థితికి నిజంగా అలాంటి తీవ్రమైన వివాదాలు ఆఫీస్లోనో, ఇంట్లోనో, ఇంటి బయటో, చుట్టుపక్కల ఎక్కడో జరిగితే మీరు నష్టం కోరుకున్నాకే శాంతిస్తాం కదా మనిషి, దానికి అది అయ్యాకే అవనే అలాగైతేనే అన్నట్టు ఆనందిస్తాం. అసలు ఆ బంధమును కాపాడుకోవటానికి ముందు దానికన్నా గొప్పది ఇంకేది ఉండదని మనం గుర్తించాలి. అంటే ఆ కవ్వింపు, ఆ హెచ్చరిక, ఆ అల్లరి ఏదైనా జరగచ్చు, అది నీచకార్యం కరగకూడదు. అవి జరగనివ్వండి, అవి ఓపిక పట్టలేకపోతే మాట్లాడండి, కానీ తీవ్రతను పెంచి సంబంధం సమాధానం కోల్పోయేలాగా చేయకండి. అది వ్యక్తపరచండి, భావ వ్యక్తీకరణ తప్పు కాదు, కానీ ఆ భావ వ్యక్తీకరణ ద్వారా బంధము ముక్కలైతే అది ఆత్మకు దుఃఖం కలిగిస్తుంది. అది జరగకూడదు.